హైదరాబాద్లో రెండు కళాశాలల్లో Food poisoning జరిగింది. Dundigal Mallampet Narayana women's college hostel, Shambipur Narayana women కళాశాల విద్యార్థినులు ఫుడ్ పాయిజనింగ్తో అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటన 2 రోజుల క్రితం జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత విద్యార్థినుల్ని నిజాంపేట ఎల్ఎస్జీ ఆసుపత్రికి తరలించారు. కొందరు విద్యార్థినుల్ని వారి తల్లిదండ్రులు ఇళ్లకు తీసుకుని వెళ్తున్నారు. సమాచారం అందుకున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు కళాశాల వంటగదిలో తనిఖీ చేసి శాంపిల్స్ సేకరించారు. ఘటనకు గల కారణాలు తెలియాల్సి ఉంది. హైదరాబాద్లో రెండు కళాశాలలో Food poisoning జరిగింది. Dundigal Mallampet Narayana women's college hostel, Shambipur Narayana women కళాశాల విద్యార్థినులు ఫుడ్ పాయిజనింగ్తో అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటన 2 రోజుల క్రితం జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత విద్యార్థినుల్ని నిజాంపేట ఎల్ఎస్జీ ఆసుపత్రికి తరలించారు. కొందరు విద్యార్థినుల్ని వారి తల్లిదండ్రులు ఇళ్లకు తీసుకువెళ్తున్నారు. సమాచారం అందుకున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు కళాశాల వంటగదిలో తనిఖీ చేసి శాంపిల్స్ను సేకరించారు. ఘటనకు గల కారణాలు తెలియాల్సి ఉంది. హైదరాబాద్లో రెండు కళాశాలల్లో Food poisoning జరిగింది. Dundigal Mallampet Narayana women's college hostel, Shambipur Narayana women కళాశాల విద్యార్థినులు ఫుడ్ పాయిజనింగ్తో అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటన 2 రోజుల క్రితం జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత విద్యార్థినుల్ని నిజాంపేట ఎల్ఎస్జీ ఆసుపత్రికి తరలించారు. కొందరు విద్యార్థినుల్ని వారి తల్లిదండ్రులు ఇళ్లకు తీసుకుని వెళుతున్నారు. సమాచారం అందుకున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు కళాశాల వంటగదిలో తనిఖీ చేసి శాంపిల్స్ను సేకరించారు. ఘటనకు గల కారణాలు తెలియాల్సి ఉంది.